ఇది వచ్చేసి బాక్స్ ఐటమే అండి. ఇంకో వెరైటీ శారీ చూద్దాము. ఇది కూడా బెల్ట్ మోడలే, బెల్ట్ వస్తుంది మొత్తము. ఇది ఫ్రీ సైజ్ బెల్ట్ అండి, ఎవరికి అవుతుంది లేదు అనేది డౌట్ అయితే ఉండదు. మొత్తం ఫ్రీ సైజ్ బెల్ట్. వెనకల కూడా లేస్ కూడా చాలా పెద్దగా ప్రొవైడ్ చేసినారు. ఇది వచ్చేసి బెల్ట్. బ్లౌజ్ బ్లౌజ్ కూడా మొత్తము షైనీ క్లాత్ తోనే ఉంటుంది.
ఓకే,
ఆల్ ఓవర్ బ్లౌజ్ కూడా ఇట్లా సీక్వెన్స్ లైన్స్ వస్తుంది. హ్యాండ్స్ ఒకటి ఇట్లా హెవీ వర్క్ తో వస్తుంది అండ్ కట్ వర్క్. ఇప్పుడు కట్ వర్క్ అనేది చాలా ట్రెండింగ్, ప్రతిసారి ప్రతి బ్లౌజ్ కి కట్ వర్క్ కంపల్సరీ ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది బ్లౌజ్.
అంటే ఈ బెల్ట్ మోడల్ అనేది ఇప్పుడు ప్రజెంట్ ట్రెండ్ మేడం? ఇది
ఎస్, ఇప్పుడు belt model and box item అని ఇప్పుడు కొత్తగా వచ్చినాయి.
కామన్ అయిపోయింది.
ఎస్,
అంటే ఇంకా మార్కెట్ లోకి ఇంకా వస్తూ ఉన్నాయేమో
ఇంకా వస్తున్నాయి ప్రెసెంట్ ఇక్కడ Yemmiganur లో ఇప్పుడు new trend ఆ బెల్ట్ మోడల్ అయితే కొత్తగా వచ్చింది.
మీ దగ్గర అయితే ఉన్నాయి. Banu collections అయితే మీకు ఈ బెల్ట్ మోడల్ అయితే మీకు అవైలబుల్ ఉన్నాయి. ఎందుకంటే ఆల్మోస్ట్ చాలా వరకు మనం షాప్స్ చూస్తుంటాం కదా, ఈ బెల్ట్ మోడల్ అనేది నేను ఫస్ట్ టైం చూస్తాను నేనే నా వరకు అయితే.
ఎస్ ఎస్ అవునవును. ఇంకా దీంట్లో కూడా మా దగ్గర తక్కువ కాస్ట్వి ఉన్నాయి, హై cost కూడా ఉన్నాయి.
Okay ఓకే ఓకే ఓకే
దాని క్వాలిటీ బట్టి రేట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది.
చేంజ్ అవుతా ఉంటుంది. ఇది sari.
ఇది వచ్చేసి లైట్ పిస్తా colour sari, gap border మాదిరి వస్తుంది.
Okay,
మొత్తం ఇక్కడ వీవింగ్ తో వస్తుంది, మళ్ళీ లైన్స్ తో weaving with with thread lines.
nice. మొత్తం శారీ లానే ఉంటుంది మేడం ఇది.
మొత్తం శారీ లానే ఉంటుంది.
ఓకే
ఇక్కడ పల్లోకి ఇట్లా heavy tassels
okay, చాలా చాలా వెయిట్ లెస్ ఉంది,
sari. Yes, weight less and పట్టుకుంటేనే చూడండి ఇట్లా చాలా స్మూత్ గా ఉంటుంది.
చాలా స్మూత్ గా ఉంది, చాలా స్మూత్ గా ఉంది, చాలా కంఫర్టబుల్ ఉంటుంది ఇది తొడిగినా కూడా.
ఆ చాలా కంఫర్ట్ ఉంటుంది.
ఓకే ఓకే,
ఇది ఈ శారీ.
దీని కాస్ట్ ఏముంది మేడం?
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ సెవెన్ సెవెంటీ రూపీస్ మాత్రమే.
Seven seventy నాకు తెలిసి.
yes, మోస్ట్లీ మేము ప్రొవైడ్ చేసిన కాస్ట్ వచ్చేసి ఓన్లీ థౌజండ్ లోపలే ఉన్నాయి, థౌజండ్ దాటలేదు.
ఓకే ఓకే
అంటే మీరే గుర్తించండి, హై క్వాలిటీ ఉంటుంది అండ్ కాస్ట్ కూడా తక్కువనే.
ఓకే ఓకే
ఇది వచ్చేసి ఇంకో వెరైటీ మోడల్ చూడండి. దీంట్లో ఈ శారీని బాక్స్ ఐటమ్ లో వచ్చింది. బాక్స్ ఐటమ్ అని ఇప్పుడు కొత్తగా వచ్చినాయి శారీస్. ఇది కూడా ఫ్యాన్సీ శారీస్. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇట్లా వస్తుంది. గోల్డ్ కలర్ స్టోన్స్ తో వస్తుంది. మొత్తం లైన్స్ వస్తున్నాయి చూడండి. అక్కడక్కడ మళ్ళీ గ్యాప్ వస్తుంది, మళ్ళీ లైన్స్ వస్తాయి. ఇక్కడ వచ్చేసి జరీ వీవింగ్ తో వస్తుంది, షైనింగ్ గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి వెరీ సాఫ్ట్ అండ్ కొద్దిగా క్రష్ టైప్ వస్తుంది. దీనికి వచ్చేసి పల్లో వచ్చేసి ఇట్లా టాజిల్ తో హైలైట్ చేసినారు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది. ఎక్కడ ఏమీ లైన్స్ ఉండవు, స్టోన్స్ ఉండవు అనేది అయితే ఏమీ ఉండదు. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి దీనికి బ్లౌజ్ వచ్చేసి నెట్టెడ్ వర్క్ బ్లౌజ్ లో వస్తుంది, విత్ సీక్వెన్స్ తో వస్తుంది చూడండి మొత్తము. ఇది కూడా మీకు ఒక డౌట్ ఉండొచ్చు, ఇది కూడా గుచ్చుకుంటుందేమో, మేము వేర్ చేయగలమా అనే డౌట్ కూడా ఉంటుంది చాలా మందికి. అలా ఏమి ఉండదు చూడండి, చాలా సాఫ్ట్ గా ఉంటుంది, మీకు గుచ్చుకుంటుంది అనేది అయితే ఏమి ఉండదు.
సెవెన్ ట్వంటీ ఫైవ్ మాత్రమే.
దీని cost seven twenty five.
Free size belt ఇది.
yes
General rate ఏముంది మేడం దీనికి?
బెల్ట్ అంటే
ఈ విధంగా మీకు
జనరల్ రేట్ థౌసండ్
ఎస్
ఇక్కడ చూస్తే మీకు
వరకు కూడా క్యాట్లాగ్ చూస్తే మీకు
ఇంకా అబౌవ్నే ఉంది, తక్కువ అయితే
ఇక్కడ చూడండి,
అర్థమవుతుంది.
లేదు.
ఇది ఇప్పుడు మీరు చూపించిన దాంట్లో నెక్స్ట్ కలర్ మేడం ఇది.
ఇక్కడ ఇలా నడుముకి ఇట్లా బెల్ట్ లా
నెక్స్ట్ వెరైటీ
ఓకే,
కట్టుకునేది శారీ మొత్తం ఇలా
ఇది ఎలా ఉంటుందో చూద్దాము.
వడ్డానం టైప్.
వడ్డానం టైప్
అంటే అదే టైపే
వడ్డానం అనేది మనకు ఓల్డ్, ఇది వచ్చేసి మనకు న్యూ ట్రెండ్ కానీ
అదే టైపే కాకపోతే
డిజైన్ కానీ లేకపోతే
లేకపోతే కలర్ వేరే ఉంటుంది,
బ్లౌజ్ కూడా మొత్తం ఇలా చిన్న చిన్న బాడీ పార్ట్ వచ్చేసి
డిజైన్ క్లాత్ మొత్తం వేరే ఉంటుంది.
వేరే ఉంటుంది. ఓకే ఓకే
ఫ్లవర్స్ తో వస్తుంది.
క్యాట్లాగ్ వచ్చేసి ఇలా ఉంటుంది మొత్తము.
హ్యాండ్స్ కి వచ్చేసి హెవీ వర్క్ వస్తుంది చూడండి.
ఓకే.
మొత్తం ఇలా ఉంటుంది శారీ.
దీనికి బెల్ట్ కూడా కొద్దిగా డిఫరెంట్ గా ఉంది చూడండి.
దీ దీని అమౌంట్ ఏ మేడం? చాలా బాగుంది. స్టైల్ స్టైల్ ఆఫ్ variety వేరే ఉంటుంది.
వర్క్ వెరైటీగా ఉంటది. ఇది వర్క్ కూడా వెరైటీ, మొత్తం షైనీ వర్క్ ఉంటది. ఇది లీఫ్ థ్రెడ్ వర్క్ తో ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది మధ్యలో వచ్చేసి ఇట్లా పికాక్ వస్తుంది.
ఓకే,
ఇట్లా సింబల్ రౌండ్ సర్కిల్ మాదిరి వచ్చింది. ఇది వచ్చేసి మధ్యలో వస్తుంది పికాక్ ఫ్రంట్ లో.
ఫ్రంట్ లో. ఓకే,
ఇక్కడ చూస్తే మీకు అర్థమవుతుంది క్యాటలాగ్ లో.
మనం ఇప్పుడు శారీ చూద్దాం madam.
Sari sari all over sari వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ మొత్తం ఇట్లానే లైన్స్ వస్తుంటాయి.
ఓకే,
మధ్యలో గ్యాప్ లైన్స్ వస్తాయి, మళ్ళీ జరీ వీవింగ్ తో ఇట్లా లైన్స్ వస్తాయి. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది మొత్తం. మీకు మాది ఏమైనా డౌట్ ఉంటే కూడా మధ్యలో ఉంటాయా ఉండవా లైన్స్ అనే డౌట్ ఏం అవసరం లేదు. శారీ మొత్తం ఇలానే ఉంటుంది. కావాలంటే చూడండి.
అంటే ఒకవేళ మేము బయట వేరే ఊరు నుంచి మేము ఆర్డర్ చేసింటాము, ఏదైనా డ్యామేజెస్ వస్తే ఎలా మళ్ళా దీనికి రిటర్న్ చేయొచ్చు?
రిటర్న్ చేయొచ్చు. ఓన్లీ డ్యామేజ్ ఉంటేనే రిటర్న్, అది కూడా వీడియో ఉంటేనే మేము రిటర్న్ తీసుకుంటాము, లేదంటే తీసుకోము.
ఓకే ఓకే ఓకే. అంటే ఏదన్నా కానీ వచ్చి చూసి తీసుకెళ్తే చాలా మంచిది అంటారు.
ఆ చూసి తెచ్చుకుంటే ఆ
సాధ్యమైనంత వరకు చూసి తీసుకెళ్తే మనకు ఆ డ్యామేజెస్ ఏదన్నా కానీ మనం ఇక్కడే మీరు చేంజ్ చేసేస్తారు.
ఆ చేంజ్ చేసేస్తాం,
మనం ఒకవేళ బయట ఊర్లో తీసుకెళ్ళినప్పుడు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం మీరు ఎక్స్చేంజ్ చేస్తారు, అది కూడా మనకు ప్రూఫ్ ఉంటే ఓకే రిటర్న్ చేసుకుంటారు.
ఎక్స్చేంజ్ చేస్తాం. ఎస్, ప్రూఫ్ ఉంటేనే రిటర్న్ చేసుకుంటాం. ఇది వచ్చేసి దీనికి వచ్చిన బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మొత్తం నెట్ వర్క్ తో వచ్చేసింది. ఇది కూడా కట్ వర్కే, ఇట్లా కట్ వర్క్ తోనే వస్తుంది మొత్తము. దీంట్లో కంపల్సరీ లైనింగ్ మీరు యూజ్ చేయాల్సిందే. యూజ్ చేయకుండా కూడా వేసుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు, అది మీ ఇష్టము. కానీ రావడం అయితే బ్లౌజ్ నెట్టెడ్ బ్లౌజ్ వస్తుంది. దానిపైన హ్యాండ్స్ వచ్చేసి మొత్తం ఫుల్ వర్క్ తో వస్తుంది.
ఓకే,
బాడీ పార్ట్ కి వచ్చేసి మధ్యలో ఇట్లా పెద్ద పెద్ద ఫ్లవర్స్ తో హైలైట్ చేసినారు బ్లౌజ్ కి. ఇది వచ్చేసి బ్లౌజ్ శారీ.
దీని కాస్ట్ ఏంది మేడం?
దీని కాస్ట్ వచ్చేసి seven seventy rupees only.
Seven seventy rupees.
Yes, దీంట్లో కలర్ చార్ట్ కూడా సిక్స్ ఉన్నాయి కలర్స్.
Okay,
కావాల్సిన వాళ్ళు మెసేజ్ చేయండి.
ఇది వచ్చేసి ఇంకో మోడల్, ఫ్యాన్సీ మోడల్ అని. ఇది కూడా చాలా సాఫ్ట్ క్లాత్. దీనికి కూడా పల్లోకి వచ్చేసి హెవీ టెజల్స్ ఇట్లా వస్తున్నాయి, ఫ్యాన్సీ హెవీ టెజల్స్ వస్తాయి. శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ శారీకి స్పెషల్ ఏమంటే మధ్యలో వచ్చేసి మొత్తం వైట్ జరీ వీవింగ్ తో అన్ని లైన్స్ వస్తాయి. మొత్తం శారీ మొత్తం ఇలా లైన్స్ వస్తాయి చూడండి.
మొత్తం శారీ.
ఆ ఎస్, మొత్తం శారీ మొత్తం ఇలా వస్తాయి.
ఓకే.
దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి నెట్టెడ్ బ్లౌజ్ అండ్ వర్క్ తో వస్తుంది.
ఆహా,
నెట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా హ్యాండ్స్ కి మాత్రం ఫుల్ వస్తుంది వర్క్, థ్రెడ్ తో అండ్ చమ్కీ వర్క్ తో కూడా వస్తుంది. ఇది వచ్చేసి కట్ వర్క్ కూడా ఉంది చూడండి.
nice.
ఇది మొత్తం బాడీ పార్ట్ కి వచ్చేసి ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ తో వస్తుంది. హ్యాండ్స్ కి ఒకటే ఫుల్ వర్క్ వస్తుంది, బాడీ పార్ట్ కి చిన్న చిన్న ఫ్లవర్స్ తో వస్తుంది. ఇది దీని కాస్ట్ వచ్చేసి only five forty rupees only.
Five forty rupees.
Catalogue చూడండి. ఇక్కడ వచ్చేసి శారీ వేర్ చేస్తే ఇలా ఉంటుంది మొత్తము. హ్యాండ్స్ కి వచ్చేసి మనం లోపల లైనింగ్ వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. కానీ ఇది వచ్చేసి ఇంకో మోడల్ అండి, జార్జెట్ లోనే పట్టు మోడల్ ఉంటుంది. ఇలా మొత్తం వీవింగ్ తో వస్తుంది బార్డర్, చిన్న చిన్న ఫ్లవర్స్ తో శారీ మొత్తం ఇలా వస్తుంది. పైన బార్డర్ వచ్చేసి చిన్నగా ఇట్లా డిజైన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. పల్లో వచ్చేసి ఇలా హెవీ పల్లో వీవింగ్ తో, గోల్డ్ వీవింగ్ తో వస్తుంది మొత్తము. దీనికి టాజిల్స్ కూడా ఇలా వస్తాయి చూడండి. ఇవి వచ్చేసి tassels, gold and colour, sari A colour ఉందో ఆ కలర్ తో టాజిల్స్ వస్తాయి. ఇది ఆల్ ఓవర్ శారీ వచ్చేసి మొత్తం ఇలా ఉంటుంది. నెక్స్ట్ దీని యొక్క బ్లౌజ్ కూడా సేమ్ వీవింగ్ తో, గోల్డ్ వీవింగ్ తో మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ తో ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. బాడీ పార్ట్ మొత్తం ఇలా వస్తుంది. బార్డర్ కూడా హ్యాండ్స్ కి ఇట్లా వస్తుంది,
అంటే ఇది చూసేకి జస్ట్ లైక్ మనకు పట్టు శారీ లాగే ఉంది మేడం. అంటే అంటే పట్టు అంటే మనకు హెవీ ఉంటుంది కదా, కట్టుకుంటే మనం ఎక్కువసేపు క్యారీ చేయలేము.
లాగే ఉంటుంది. ఎస్ ఎస్ కానీ కానీ పట్టులోనే జార్జెట్ అన్నమాట.
అలాంటి వాళ్ళు.
ఇది Georgette పట్టు టైప్ మాదిరి కనిపిస్తుంది.
Okay okay madam. Okay
With very light weight. Georgette అంటేనే చాలా సాఫ్ట్ గా ఉంటుంది, ఈజీగా క్యారీ చేయడానికి.
carry చేయొచ్చు. ఓకే మేడం. మేడం దీని కాస్ట్ ఏముంది మేడం ఇది?
దీని కాస్ట్ వచ్చేసి only six twenty five rupees మాత్రమే.
ఓకే
బయట వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ రూపీస్. నేను ఇంకా ఈ షాప్ పెట్టక ముందు బయట తీసుకున్నాను eight hundred rupees, thirteen hundred cost లో కూడా ఇవి బయట సేల్ అవుతున్నాయి. కానీ మా దగ్గర వచ్చేసి only six twenty five rupees మాత్రమే, హోల్సేల్ రేట్ కి ఇస్తున్నాం.
ఓకే మేడం. నెక్స్ట్ మీ దగ్గర.
నెక్స్ట్ ఇంకో మోడల్ వచ్చేసి ఇది కూడా ఫ్యాన్సీ ఐటమే, పట్టు పట్టులోనే ఫ్యాన్సీ ఐటమ్.
ఓకే
ఇది కూడా శారీ కూడా మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది చూడండి. వెరీ లైట్ వెయిట్ చూడండి. క్లాత్ వచ్చేసి మందంగా ఉంటుంది, వెయిట్ ఉంటుంది అనేది అయితే ఏమీ ఉండదు, మొత్తం ఇలానే ఉంటుంది.
ఓకే
మొత్తం వచ్చేసి లీవ్స్ లీవ్స్ అండ్ ఇట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ తో మొత్తం హైలైట్ అవుతుంది శారీ. పైన వచ్చేసి ఇలా చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి రెడ్ కలర్ తో హైలైట్ చేసినారు బార్డర్ ని.
ఓకే ఓకే
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలానే ఉంటుంది.
పల్లో వచ్చేసి ఇలా హైలైట్ చేసినారు రెడ్ కలర్ తో, గోల్డ్ వీవింగ్ తో ఫ్లవర్స్ తో అంతా హైలైట్ చేసినారు పల్లో.
ఇది మొత్తం పళ్ళు. ఓకే ఓకే.
బ్లౌజ్ కూడా సేమ్ పల్లో ఎలా ఉంటుందో బ్లౌజ్ కూడా అలానే ఉంటుంది. కాకపోతే ఇక్కడ లైన్స్ ఉన్నాయి. పల్లోకి వచ్చేసి ఫ్లవర్స్ వచ్చినాయి, బ్లౌజ్ కి వచ్చేసి లైన్స్ వచ్చినాయి లైన్స్ వచ్చినాయి. ఇది బ్లౌజ్.
దీంట్లో కూడా మీ దగ్గర నంబర్ ఆఫ్ కలర్స్
ఎస్, దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే
మీకు ఏదైనా కలర్ కాంబినేషన్ కావాలంటే కూడా మేము ప్రొవైడ్ చేస్తాం.
ప్రొవైడ్ చేస్తారు. దీని కాస్ట్ ఏ విధంగా ఉంది మేడం దీనిది?
బయట వచ్చేసి సెవెంటీన్ టెన్ కాస్ట్ లో ఉంది.
ఓకే,
మా దగ్గర వచ్చేసి only one zero seven zero, thousand seventy.
one zero seven zero. Okay, thousand seventy రూపీస్కి మీ దగ్గర ఇది అవైలబుల్ ఉంది.
Yes, colours కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి.
okay madam. దీంట్లో కలర్స్ కూడా మీకు? Yes.
Next వచ్చేసి మోస్ట్ ట్రెండింగ్ అండి ఈ శారీస్ వచ్చేసి Narayanpet saris.
Okay, Narayanpet sari.
Yes, Narayanpet saris లో కూడా big border and quality wise కూడా చాలా రకాలుగా బయట దొరుకుతున్నాయి మనకి.
Okay,
కానీ ఇది మంచి హై క్వాలిటీ కాటన్ లో వస్తుంది.
cotton, pure cotton madam ఇది.
Yes, pure cotton.
Yes,
పల్లో వచ్చేసి ఇలా లైన్స్ వస్తుంది మొత్తం.
లోపల. ఎస్, ఇది పళ్ళు.
ఎస్, ఇది పల్లో, ఇది big border, all over sari plain వస్తుంది.
Okay,
ఇప్పుడు చాలా సోషల్ మీడియాలో అంత చిన్న పిల్లల దగ్గర నుంచి ఈ కలర్ శారీస్ చేస్తూ షార్ట్స్ చేస్తున్నారు, అన్ని చేస్తున్నారు.
yes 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 madam.
ఈ saris అండి.
Okay okay
బయట మామూలుగా వచ్చేసి దీని కాస్ట్ నైన్ హండ్రెడ్, ఫస్ట్ లో అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ పోయినాయి, ఇప్పుడు త్రిబుల్ నైన్ కి వచ్చినాయి, ఎయిట్ hundred కి వచ్చినాయి.
okay okay
కానీ మా దగ్గర వచ్చేసి only six twenty five rupees మాత్రమే అవైలబుల్ గా ఉన్నాయి.
six twenty five rupees దీని యొక్క రేట్ మీ దగ్గర వచ్చేసి.
Yes, cost.
Okay madam. అంటే ఇది శారీ మొత్తం ఇలానే ఉంటుంది, ఒక ప్లేన్ ఉంటుంది, ప్లేన్ ఉంటుంది.
శారీ మొత్తం ప్లెయిన్ గానే ఉంటుంది.
ఈ బార్డర్ మొత్తం ఇలానే ఉంటుంది.
బార్డర్ బార్డర్ వచ్చేసి రెడ్ వస్తుంది.
ఓకే ఓకే
దీని బ్లౌజ్ కూడా రన్నింగ్ నే ఉంటుంది. రన్నింగ్ బ్లౌజ్ అంటే మొత్తం శారీ బ్లౌజ్ ఒకటే ఉంటుంది.
ఓకే మేడం. ఇది కాటన్ అన్నారు కదా, దీనికి ఏదైనా బబుల్స్ అట్లా?
లేదు, రాదు.
ఓకే
అట్లా అయితే వచ్చే క్వాలిటీ అయితే మేము అమ్మము, రావు, అమ్మరు కూడా.
ఓకే ఓకే బబుల్స్ అయితే రావు. మీరు మీరు అమ్మవారు కూడా అలాంటి క్వాలిటీస్. ఓకే ఓకే
మంచి క్వాలిటీతోనే హోల్సేల్ రేట్ లోనే మేము ప్రొవైడ్ చేస్తాం.
ప్రొవైడ్ చేస్తున్నారు. Thank you. దీంట్లో కలర్స్ ఏమన్నా మేడం మీ దగ్గర?
ఈ ఇప్పటికి ప్రెసెంట్ కి అయితే దీంట్లో కలర్స్ అవైలబుల్ గా లేవు.
ఓకే,
ఇక్కడ ఈ గ్రీన్ అండ్ రెడ్ బార్డర్ తోనే ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ కాబట్టి ఇవి ఒకటే తెప్పించినాము.
రెండులో ఏమున్నాయి మీరు అవే తెప్పించుకున్నారు ఇప్పటికి ప్రస్తుతానికి.
ఆ అవే తెప్పించినాము,
ఒకవేళ మన కలర్స్ కావాలంటే కూడా మీరు తెప్పించగలరు.
ఆ ప్రొవైడ్ చేస్తాం. Yes,
Yes. Okay
very fancy పట్టు మోడల్ ఇది.
ఓకే
ఈ శారీ ఎలా ఉంటుందో చూద్దాము. ఫస్ట్ బార్డర్ వచ్చేసి ఇలా వస్తుంది చూడండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ తో హైలైట్ చేస్తుంది sari.
ఫ్లవర్స్. Okay, ఇది మొత్తం ప్యారెట్ కలర్.
ప్యారెట్ కలర్ కి పింక్ బార్డర్ వస్తుంది.
ఓకే,
శారీ మొత్తం ఇలానే వస్తుంది. పైన కూడా పింక్ చిన్న బార్డర్ వస్తుంది.
లో
శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఇది వచ్చేసి పళ్ళు.
ఇది ఇది పళ్ళు మేడం. ఓకే, దీని బ్లౌజ్ ఎట్లా మేడం?
దీని బ్లౌజ్ ఇక్కడ ఉంటుంది.
ఇది పింక్.
ఇది పింక్, ఇది pink colour, pink and purple shade ఉంది బ్లౌజ్, టూ మిక్స్ ఉంది.
Okay ఓకే, అవునులేండి, రెండు మిక్స్.
ఇది బ్లౌజ్ మొత్తం ఇలా వస్తుంది. బార్డర్ ఇలా హ్యాండ్స్ కి వస్తుంది. చిన్న మధ్యలో వచ్చేసి ఇలా వీవింగ్ తో చిన్న చిన్న ఫ్లవర్స్ యాడ్ అవుతాయి.
దీని కాస్ట్ ఏముంది మేడం మీ దగ్గర?
దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే.
Seven fifty rupees. మన మార్కెట్ రేట్ ఏముంది మేడం?
మార్కెట్ రేట్ అంటే thousand, fifteen hundred, two thousand వరకు కూడా ఉన్నాయి ఈ ఫ్యాన్సీ ఐటమ్.
okay ఓకే, ఆహా.
పట్టులో ఫ్యాన్సీ ఐటమ్ ఇది, చాలా light weight.
మీ దగ్గర మాత్రం seven Fifty rupees ఉంటుంది.
ఎస్, మా దగ్గర only wholesale price only seven fifty rupees మాత్రమే.
seven fifty.
ఇది ఎక్కడ ఈ కాస్ట్ కి మాత్రం బయట దొరకవు.
ఇది పట్టు కూడా కాకపోతే మీకు వెయిట్ లెస్ కూడా ఉంది, వెయిట్ లెస్ ఉంది.
వెయిట్ లెస్ కూడా చాలా స్మూత్ గా హ్యాండిల్ చేయొచ్చు. అండ్ వెయిట్ లెస్ అయితే అస్సలు వెయిట్ ఉండదు.
ఓకే,
మీరు ఎలా అయినా క్యారీ చేయొచ్చు.
అంటే చాలా చోట్ల మనకి స్కూల్లో కానీ ఇలాంటి చోట యూనిఫామ్ టైప్స్ అంటే టీచర్స్ కానీ అక్కడ వర్క్ చేసే మనకు ఎంప్లాయీస్ ఉంటారు కదా, ఒకటే టైప్ ఆఫ్ శారీస్ అడుగుతూ ఉంటారు.
ఎస్, అవును,
అలా వాళ్ళు మీకు ఏమన్నా ఆర్డర్ చేస్తే మీరు వాళ్ళకి తెప్పిగలరా మేడం?
ఖచ్చితంగా తెప్పించగలము.
ఓకే ఓకే
మీకు ఏ టైప్ కావాలి, ఎలాంటి కలర్స్ కావాలి, మీకు ఏమన్నా మీకు ఐడియా ఉన్న శారీస్ ఏమన్నా ఉంటే కూడా మాకు పిక్ చేస్తే కూడా మేము అవే మోడల్ కూడా సెండ్ చేసినా కూడా మేము పంపిస్తాము.
ఓకే, ఆ ఫొటోస్ మీకు పంపి మీకు పంపిస్తే కూడా పంపించగలరు.
లేదు మీరే పంపించండి అంటే కూడా మా దగ్గర ఉన్న క్యాటలాగ్స్ మేము సెండ్ చేస్తాము.
ఓకే,
కావాలంటే కూడా బల్క్ లో కూడా మేము ప్రొవైడ్ చేస్తాము.
ప్రొవైడ్ చేస్తారు. Yes yes.
ఇంకా అప్పుడే అయిపోయింది అనుకోకండి, చాలా చాలా శారీస్ మంచి మంచి రేట్స్తో ఉన్నాయి. నెక్స్ట్ వీడియో కంటిన్యూ ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడండి. Thank you.